నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Breaking news చూద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొలువుల జాతరకు తెరతీసింది. ఇప్పటికే అనేక శాఖలలో ఉద్యోగ భర్తీలు చేస్తూ జాబ్ క్యాలెండర్లు ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆర్టీసీలో కూడా కొలువుల జాతరను కొనసాగిస్తుంది. సుమారు 3035 పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టీజీఎస్ ఆర్టీసీలో కొలువుల జాతర షూరు కాబోతుంది. రీసెంట్గా మహాలక్ష్మి స్కీమ్ తీసుకొచ్చి మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగుల విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంటుంది. టీజీఎస్ ఆర్టీసీలో 3035 ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టింది. ఈ శాఖల భర్తీకి సంబంధించి ప్రభుత్వానికి ఇప్పటికే ఆర్టీసీ అధికారులు ప్రతిపాదనలు పంపించగా తాజాగా ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. ప్రస్తుతం ఆర్టీసీలో 43,000 మంది పనిచేస్తూ ఉన్నారు. అయితే కారుణ్య నియామకాలు మినహా గత 10 ఏళ్లలో సంస్థలో కొత్త నియామకాలు జరగలేదని CM Revanth Reddy చొరవతో ఇప్పుడు భారీ ఎత్తున ఉద్యోగాలు రానున్నాయని గతంలోనే మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. ఆర్టీసీలో ఖాళీగా ఉన్నటువంటి 3035 పోస్టుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి లభించింది. ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు ఆర్టీసీ అధికారులు. రాష్ట్రంలో మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఆర్టీసీలో ప్రయాణికుల సంఖ్య బాగా పెరిగింది. ఈ క్రమంలోనే పెరిగిన రద్దీకి సరిపడగా అనుగుణంగా కొత్త బస్సులను కూడా సమకూర్చాలని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించి ఈ మేరకు కొత్త ఉద్యోగాలకు శ్రీకారం చూపెడుతుంది. ఈ ఉద్యోగ నియామకాల్లో ప్రధానంగా డ్రైవర్లు, కండక్టర్ రిక్రూట్మెంట్ ఎక్కువగా ఉంది. 2000 డ్రైవర్ పోస్టులకు శ్రీకారం చుడుతూ ఉంది. రోడ్లపైకి కొత్త బస్సులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఎక్కువ మంది స్టాఫ్ అవసరం అవుతుందని భావించిన ఆర్టీసీ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ పోస్టులకు సంబంధించి మరింత సమాచారం అతి త్వరలో తెలియజేయనుంది రాష్ట్ర ప్రభుత్వం.